తండ్రి యేసయ్యా, దేవా, సృష్టికర్తవైన తండ్రి, రక్షణకర్తవైన తండ్రి, దేవాది దేవా, నీకు అనేకమైన నమస్కారములు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు, నమస్కారములు తండ్రి యేసయ్య. దేవా, నీకు అనేకమైన నమస్కారం తండ్రి యేసయ్య. తండ్రి, కుమార, పరిశుద్ధుడైన తండ్రి, దేవుడు దేవుడు తండ్రి, నువ్వు నీ కుమారుణ్ణి భూమిపైకి పంపించిన తండ్రి, మీకు స్తుతినైనా, స్తోత్రమునైనా, నీకు వందనములైనా. నా బదులు యేసు ప్రభు శిక్ష అనుభవించినాడు తండ్రి యేసయ్య. తండ్రి యేసు, యేసు నామమందు వేడుకుంటున్నాను తండ్రి. పరలోకమున్న నా తండ్రి, నీకు అనేకమైన నమస్కారములు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు, నమస్కారములు తండ్రి. దేవా, స్తుతినైనా, స్తోత్రములైనా. నీ కుమారుడు యేసు ప్రభు, యేసు ప్రభు కూడా ముళ్ళ కిరీటంతో ఆయన శిలువపై రక్తం కారుస్తూ మరణించినాడు నాయన. మా బదులు ఆయన చనిపోయి మూడవ దినము లేచినాడు తండ్రి. ఆయన రక్తంతో మా హృదయాలను శుద్ధి చేసిన తండ్రి, మీకు అనేకమైన నమస్కారములు, స్తుతులు, స్తోత్రం తండ్రి. యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. యేసయ్య, నీ రక్తంతో మా హృదయాలను శుద్ధి చేసినావు, మమ్మల్ని కాపాడినావు తండ్రి, మమ్మల్ని కడిగి వేసినావు నాయన. యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. తండ్రి, పరలోకమున్న మా తండ్రి, ఇప్పుడు మా హృదయాలను యేసు ప్రభు రక్తంతో మా హృదయాలను శుద్ధి చేసిన తండ్రి, మీకు స్తుతి నాయన. మా బదులు ఆయన బాధపడినాడు నాయన, కొరడా దెబ్బలు తిన్నాడు నాయన, మా బదులు చాలా హింసించినాడు నాయన. ఆయనను బట్టి భయభక్తులతో బతుకుతాము తండ్రి యేసయ్య. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. దేవా, పరలోకమున్న తండ్రి, యేసు ప్రభుని బట్టి మేము భయభక్తులతో బతుకుతాము తండ్రి. పరలోకమున్న మా తండ్రి, మీకు అనేకమైన నమస్కారం, స్తుతులు తండ్రి, వందనాలు. ఒక్కనివే తండ్రి దేవుడు. పరలోకమున్న మా తండ్రి, శివుడు ఒక్కడే తండ్రి. యేసు నామం వేడుకుంటున్నాను. సృష్టిని కలగజేసిన తండ్రి, మీకు అనేకమైన నమస్కారం. ప్రియమైన నా తండ్రి, ప్రియమైన నా దేవా, మీకు అనేకమైన నమస్కారములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. యేసయ్య, రక్తాన్ని తండ్రి యేసు రక్తాన్ని భూమిని ఆకాశాన్ని కలగజేసిన తండ్రి, స్తుతి నాయన. పరలోకమున్న మా తండ్రి, మీకు అనేకమైన నమస్కారం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నుండి మేము భయభక్తులు కలిగి బతుకుతాము తండ్రి. ఏ ఏ దుష్ట పనులు చేయకుండా నడుస్తాము నాయన. మంచి నడవడక నడుస్తాము. ఒకరిని ఎవరిని ఏ మాట పొరపాటుగా మాట్లాడకుండా జీవిస్తాము. నా కుటుంబం, నేను, నా మనవరాళ్ళు, మనవళ్ళు అందరూ నీ మీద భయభక్తులు కలిగి బతుకుతాము తండ్రి. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. ఇటువంటి ఏ చెడు పనులు చేయము, ఏ చెడు మాటలు మాట్లాడము, మంచిగా మంచిగా మాట్లాడతాము. ఇరుగు పొరుగు వాళ్ళని ప్రేమిస్తాము. అంగడికి వచ్చిన వాళ్ళని అందరూ మర్యాదగా మాట్లాడతాము. నా బంధువులందరినీ ప్రేమగా అభిమానంగా చూసుకుంటాము. నా నా వాళ్ళనందరినీ నేను మంచిగా చూసుకుంటాను. ఎవరినైనా నేను మంచిగానే చూసుకుంటా తండ్రి యేసయ్య. యేసు నామం ఇది నా తీర్మానం నాయన. నా భర్తకు భయభక్తులు కలిగి బ్రతికినాను నాయన ఇన్నాళ్ళు. నా భర్తకు నేను భయభక్తులుగా బతికినాను. నన్ను క్షమించి మమ్మల్ని కాపాడు తండ్రి యేసు. పరలోకమున్న మా తండ్రి, మీకు అనేకమైన నమస్కారం. నాకు జన్మం అనేది ఉంటే ఏ అడవిలోనో ఏ మంచి జీవితం నాకు వద్దు నాయన. పావురం లెక్కనో ఏ పసి లెక్క జీవించినా కానీ నాకు సంతోషమే తండ్రి. ఈ నరజన్మం నాకు వద్దు. పరలోకమున్న మా తండ్రి, మీకు అనేకమైన నమస్కారం. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది అని సమర్పణ చేస్తున్నాను. నాకు ఇచ్చిన ప్రతి వస్తువు నీ కాపుదలకి సమర్పణ. నీవు ఇచ్చిన ప్రతి వస్తువు నీ కాపుదలకి సమర్పణ. నేను నా కుటుంబం నీ కాపుదల సమర్పణ. నా కొడుకులు, నా కోడళ్ళు నీ కాపుదలకి సమర్పణ. నా కూతురు కుటుంబం, నా కూతురు సంతానం నీ కాపుదలకి సమర్పణ. మనవడు నీ కాపుదలకి సమర్పణ. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. సమర్పణ. నువ్వు ఇచ్చిన ప్రతి వస్తువు నీ కాపుదలకి సమర్పణ.
నా కుటుంబం అంతా నీ కాపుదలకి సమర్పణ. రాజా రాజా భార్య నీ కాపుదలకే సమర్పణ. ఆయనకి ఇచ్చిన వ్యాపారం నీ కాపుదలకే సమర్పణ. రమేష్, రమేష్ భార్య, ఆయన సంతానము నీ కాపుదలకే సమర్పణ. ఆయన కొడుకులు, కోడలు, నా మనవరాళ్ళు నీ కాపుదలకే సమర్పణ. రాఘవేంద్ర ప్రసాద్, ఆయన భార్య, ఆయన సంతానము నీ కాపుదలకే సమర్పణ. ఆయనకిచ్చిన వ్యాపారము నీకు కాపుదలకే సమర్పణ. ఆయనకిచ్చిన ప్రతి వస్తువు నీ కాపుదలకే సమర్పణ. రాఘవేంద్ర ప్రసాద్ ఇచ్చిన ప్రతి వస్తువు నీ కాపుదలకే సమర్పణ. ఇల్లు ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన నమస్కారం. నా కుటుంబానికి అందరికీ ఇల్లు ఇచ్చిన నాయన మీకు అనేకమైన స్తుతులు, స్తోత్రములు, వందనాలు. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. పరలోకమున్న మా తండ్రి మీకు అనేకమైన నమస్కారం, స్తుతి, స్తోత్రములు. నా కడపాత్రం పిల్లలకు అందరికీ ఇల్లు ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన నమస్కారం. వ్యాపారాలు ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన. నా కుటుంబంలో నాకు కొడుకులకు కళ్యాణాలు జరిపించిన తండ్రి మీకు అనేకమైన నమస్కారం. నా మంచి మనవళ్ళను, మంచి మనవరాళ్ళు ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన నమస్కారం నాయన. తెలివిని కలిగించి, బుద్ధిని కలిగించి, మంచిగా మంచి సంతానాన్ని ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన వందనము, నమస్కారములు, స్తుతులు తండ్రి. యేసునామం వేడుకుంటున్నాను తండ్రి. రమాదేవి పిల్లలు, ఆయన భర్త, ముగ్గురు సంతానం నీ కాపుదలకే సమర్పణ. రమాదేవి నా కూతురు, నా కూతురు, అల్లుడు, మగ పిల్లగాడు, ఇద్దరు ఆడపిల్లలు నీ కాపుదలకే సమర్పణ. వాళ్ళకు మంచి తెలివిని కలిగించి, మంచి మంచి మార్కులు పాస్ చేయించి, దయతో వాళ్ళని కనికరించి కాపాడిన తండ్రి యేసునామం వేడుకుంటున్నాను తండ్రి. నా కుటుంబానికి ఎన్నో సహాయం చేసిన తండ్రి మీకు అనేకమైన నమస్కారం. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆడ పడింది చూడు నీది.
యేసు ప్రభు నాకేమి ఇచ్చినేది తండ్రి, నాకు ధైర్యం ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన నమస్కారం. నాకు ధైర్యం ఇచ్చిన తండ్రి మీకు అనేకమైన వందనములు, నమస్కారములు, స్తుతులు. నన్ను ఎంతగా నిలబెట్టిన తండ్రి నీకు అనేకమైన నమస్కారం. నా ధైర్యంతోనే నా పిల్లలందరూ కాపాడుకున్న తండ్రి, నువ్వు ఇచ్చిన ధైర్యమే నాకు. నా కొద్ది నా ధైర్యం కాదు, నీ ధైర్యమే. నువ్వు నాలో నిలబడి ఇన్ని పనులు జరిపించిన తండ్రి నీకు అనేకమైన నమస్కారములు, స్తుతులు, స్తోత్రాలు. నా కొడుకులకు కళ్యాణాలు జరిపించిన తండ్రి స్తుతి నాయనా, స్తోత్రం.
నా రమేష్ కుమారునికి నలుగురు సంతానం ఇచ్చిన తండ్రి, మీకు అనేక నలుగురు ఆడపిల్లలను ఇచ్చిన తండ్రి, మీకు అనేకమైన నమస్కారములు. స్తుతులు, స్తోత్రములు. యేసు నామం ఆయనకి ఇల్లు ఇచ్చినావు నాయన, వ్యాపారం ఇచ్చినావు, ఆరోగ్యాలు ఇచ్చినావు నాయన, మీకు అనేకమైన నమస్కారం. రాఘవేంద్ర ప్రసాద్కు ఆయనకి కళ్యాణం జరిపించినావు నాయన, మంచి సంతానాన్ని ఇచ్చినావు నాయన. రమేష్ బాబుకు మంచి సంతానం ఇచ్చి వారి పిల్లలు తల్లిని బాగుండేటట్టు దీవించినావు తండ్రి. రాఘవేంద్ర ప్రసాద్ ఆయన బాధ లేకుండా సంతోషంగా ఉండేటట్టు చూడు తండ్రి. 7 మెట్ల ప్రార్థనలో వాళ్ళకి సంతోషంగా ఇవ్వాలని కోరుకున్నాను నాయన. సంతోషం కలిగించినావు నాయన. భార్యకు కళ్యాణం జరిపించి ఆయనకు మంచి సంతానాన్ని ఇచ్చినావు నాయన. ముగ్గురు మగ పిల్లలు ఆడపిల్లలు, మనవరాళ్ళు, మనవళ్ళు ఆడపిల్లలు ఆయనకి ఇల్లు ఇచ్చిన తండ్రి, మీకు అనేక నమస్కారం. వ్యాపారాలు ఇచ్చిన తండ్రి, మీకు అనేక వందనాలు. మంచి తెలివిని కలిగించి మంచి మార్గాన్ని నడిపించు తండ్రి. ఆయనను నడిపించి తెలివిని కలిగించి కుటుంబాన్ని కాపాడు, ఆయన కుటుంబాన్ని కాపాడిన కాపాడిన తండ్రి, ఆయన కుటుంబాన్ని కాపాడిన తండ్రి, స్తుతులయ్యా, స్తోత్రమయ్యా. రమాదేవి, రమాదేవి పిల్లలను కాపాడిన తండ్రి, మీకు అనేకమైన నమస్కారం. వాళ్ళకి ఇల్లు ఇచ్చిన తండ్రి, వ్యాపారాలు ఇచ్చిన తండ్రి, వాళ్ళకు ఆరోగ్యం కాపాడు తండ్రి. ఇద్దరు ఆడపిల్లలకు మంచి చదువులు చెప్పించి తెలివిని కలిగించిన నాయన. యేసు నామం వేడుకుంటున్నాను. మంచి మార్గాన్ని నడిపించి మంచిగా దీవించినావు తండ్రి. అంతా నీ కృపనైనా మార్గాలు, అంతా నీ సెలవు తండ్రి. యేసునామం వేడుకుంటున్నాను. నువ్వు నాకు కావాలనైనా యేసయ్యా, ఎల్లప్పుడూ నా హృదయంలో నా ప్రవేశించి ఎల్లప్పుడూ నా నీడై తోడై ఉండు నాయన. యేసునామం వేడుకుంటున్నాను తండ్రి. ఎల్లప్పుడూ నా భర్త నా మర్చిపోయినా నువ్వు కాపాడు.
యేసయ్య, యేసు నన్ను తొందరగా నీ రాజ్యానికి పిలుచుకో తండ్రి. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. పరలోక తండ్రి, నన్ను నీ రాజ్యానికి తీసుకుపో తండ్రి. నన్ను కావాలని, నీకు కావాలని, నీ రాజ్యానికి నన్ను పిలుచుకోపో. యేసు నామం వేడుకుంటున్నాను తండ్రి. నువ్వు కావాలా నాకు. హల్లెలూయా. హల్లెలూయా. కాపాడు తండ్రి. నా చిన్న పిల్లలు కుటుంబాన్ని కాపాడు. రమాదేవి బిడ్డల ఆడపిల్లలకు మంచి సంబంధాలు చూసి కళ్యాణాలు జరిపించు తండ్రి యేసయ్య. నా భర్తను మంచి, నా భర్తను పరలోక రాజ్యంలో స్థానము తండ్రి, స్థలము తండ్రి. నాకు మళ్ళా జన్మ ఉంటే నరజన్మం నాకు వద్దు, ఆ పక్షిగా అయినా నాకు ఇచ్చింది తండ్రి. నరజన్మ నాకు వద్దు. తండ్రి. ఇంతవరకు నేను నీతిగానే బతికిన తండ్రి. నేను నీతి తప్పి బతకలేదు. నన్ను కాపాడు తండ్రి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టమ్మ, పాస్టమ్మ, పాస్టయ్య, ఈ వాక్యములు చెప్పి నాకు అర్థమయ్యేటట్టు చెప్పించినావు నాయన. యేసు పరలోకమున్న తండ్రి, పాస్టమ్మ, పాస్టయ్య, పాస్టమ్మ, పాస్టయ్యకు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళు చల్లగా ఉండాల, సంతోషం. నీ బలమైన వాక్యములు వాళ్ళ కంఠంతో మాకు తెలియచెప్పాల తండ్రి. ప్రజలకు, నాకు, మా కుటుంబానికి వాళ్ళ వాక్యములు వినిపించండి. వాళ్ళని కాపాడు తండ్రి. పాస్టయ్య పిల్లలను, నలుగురు ఆడపిల్లలను కాపాడు. నీ వాక్యం వాళ్ళ కంఠంతో మాకు నువ్వు వాళ్ళల్లో ఉండావు నాయన. పరలోకం ఉన్న మా తండ్రి, నువ్వు ఒక్కనివే తండ్రి. యేసు. హిందువుల దేవుళ్ళు అంటారు, సాయిబుల దేవుళ్ళు అంటారు, బ్రాహ్మణుల అందరికీ ఒక్కడే దేవుడు. మనము ఎవరు మన పేరు మీద ఏ దేవుడు మనకు మంచి మార్గం చూపిస్తాడో ఆయన దేవుడు పంపించిన వాళ్ళే వాళ్ళందరూ. వాళ్ళకి ఈ పని చేయిపో అని పంపించింటాడు. ఎవరినైనా అంటే
కడపదా?
గురువునైనా, గురువులను, దేవతలను భూమిపైన నరులను బాగు చేయిపోమని దేవుడు ఒకడు పంపించినాడు. యేసు ప్రభుని కూడా పంపించినాడు. ఉండే దేవతలందరినీ ఆ దేవుడే పంపించినాడు. బాగు చేయిపోండి నరులకు, వాళ్ళను మంచి మార్గాన నడిపించండి అని దేవుడు పంపించినాడు. మనము ఎవరిని ఆ దేవుడు పంపించినట్లు ఎవరిని కావాలంటే వాళ్ళకు మనం ప్రార్థించుకుంటాము. అంతే. అన్ని దానికంటే ముందు మనం భయభక్తులు కలిగి మంచి మార్గాన నడచాలా. ఎదురుగున్న మనిషికి మర్యాద ఇవ్వాలా. వాళ్ళు ఏం లే అనుకోకూడదు. ఇదే నా తీర్మానం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి నాయనా, స్తోత్రం, వందనం నాయనా, నమస్కారం నాయనా. నా పని వాళ్ళందరినీ కాపుదలకే సమర్పణ నాయన. నా ఇరుగు పొరుగు వాళ్ళందరినీ కాపుదలకే సమర్పణ. నా బంధువులందరినీ కాపుదలకే సమర్పణ. నువ్వు ఇచ్చిన ప్రతి వస్తువు నీ కాపుదలకే సమర్పణ. నీ మీద భయభక్తులు కలిగి బతుకుతాం తండ్రి. ఆమేన్.